హలో ఏందన్నా గాలి ఇటు అన్న అన్నా ఓపిక పట్టి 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 ఇక సమయం వచ్చిందన్నా ఏమన్నా అంతలో సమయం అంటే ఎట్లా అన్నా జగనన్న పోయిన నమ్మకం పోయిందా లేకుండా తెలియదు ఎప్పుడో పోయింది నమ్మకం అదే మాట ఊగిసలాడే అటు ఇటు ఇటు అటు ఇక ఈ సమయంలో ఎలక్షన్ అప్పుడు అయినా మనం మన రుణం తీర్చుకోపోతే అట్ట పెద్ద అయింది ఎన్ని సార్లు చెప్పినా ఉన్నా మాట ఒకసారి చూసుకో సోషల్ మీడియాలో మధ్యలో కూడా ఎన్ని అన్నమాట మధ్యలో అంటే కొన్ని కొన్ని ఒత్తులు ఎందుకు లోన్ అవ్వాల్సి వచ్చిందన్న భయం నాకు ఇప్పుడు సమయం వచ్చింది సమయం అంటే ఆయన జగన్ పైన ఆంటీతో వచ్చిందా లేకుండా చంద్రబాబు తెలుగుదేశం గెలుస్తుందని వచ్చిందా జగన్ ఆంటీ తెలుగుదేశం గెలుస్తుందని కదా తెలుగుదేశం గెలవాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటవా జగన్ వైసీపీ గెలిచొద్దు అంటవా తెలుగుదేశమే అందుకని ఇటు వచ్చినావు నువ్వు ఐదేళ్ళు మీరు చేసింది అదే కదన్నా నేను మధ్య మధ్యలో ఎంప్లాయీస్ అప్పుడు అన్నిటి ఎదురు తిరుగుతూనే ఉన్నాగా లాస్ట్ టైం కూడా నేను ఇంక పోనంటే పోను నేను ఇంకా నేను జై తెలుగుదేశం అని చెప్పని నాలుగు రోజులు పోస్టులు పెట్టినా ఐదో రోజుల నుంచి మళ్ళా తెలుగుదేశం పైన పోస్టులు పెట్టినా పరిస్థితి ఎలా నమ్మాలన్నా ఈ రోజు చూడు ఈ రోజు అసలు చూడు ఫోన్ చేసి నన్ను అమ్మల కల తిట్టడం దేనికి ఏదో నా కొడుకులు ఎప్పుడు వెళ్తున్నాడు మీ వాడు అమెరికా లండన్ కా నాకేంటి మా వాడు ఎందుకైతే మీ వాడు అవుతాడేమో మా వాడు ఎందుకు అవుతాడు మాది సతిన బతికినా తెలుగుదేశమే మావాడు ఎందుకు అవుతాడన్నా మీ వాడు నిన్నటిదాకా మీ వాడే కదా మీ వాడంటే మీ నాయకుడు అభిమాని నాయకుడు మా వాడు కాదు ఏ నాడు మావాడు కాదు మా బత్తుకంతా టీడీపీ కి ఓటు వేసినవాడు మేము ఇంతవరకు ఈ చేతితోటి వైసీపీ చేసిన నాదురు ఎవరు టైం లేదు నవరత్నాల కోసం ప్రచారం చేసింది ఎవరైనా ట్రైన్ లో ఈ ట్రైన్ నుంచి చేశా చేశా కానీ ఓటు మాత్రం మేము బలరాం గారికి వేయాల్సి వచ్చిందేం ఈ సారి బలరాం కాదు కొండయ్య డైరెక్ట్ కొండయ్య

టిడిపి ఆడపోటీ చేస్తుంది అక్కడ బీజేపీ కదా అదే అదే బీజేపీ కూటమి కూటమి గెలుస్తుందా షర్మిల కాంగ్రెస్ గెలుస్తుందా వైసీపీ వివేకానంద అవినాష్ రెడ్డి గెలుస్తాడా కూటమి గెలిచింది పులివెందులో చంద్ర జగన్ మెజారిటీ తగ్గిద్ది మొత్తానికి మేము ఓడి ఓడిపోతున్నాడు ఒప్పుకుంటాం ఇప్పుడేంది ఎప్పుడో ఓడిపోతాడు అదేంది రెండు వేల ఇరవై లోనే ఓడిపోయాడు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఓడిపోయింది ప్రజా తీర్పు ముందు కార్పొరేషన్ లో పంచాయతీలు ఆయన చేశాడు కదన్నా గొడవలు పెట్టుకొని అప్పుడు కూడా రియాలిటీ ఎలక్షన్ జరిగి ఉంటే తెలిసిపోయేది వదిలేసారు ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళ సోషల్ జగన్ పైన వ్యతిరేకత వైసీపీ సోషల్ మీడియా నుంచి ఎంతమంది యూట్యూబ్ తీసుకున్నారు మంత్రాలయం ప్రవీణ్ అని అబ్బాయి నేను చగువీరా ఎప్పుడో వచ్చేసాడు కదా ఇంకే ఇంకెవరు లేదు చాలా మంది కూడా స్లో అయిపోయినట్టున్నారు ఎవరు లేరు నా కొడుకులు ఎవరో పెట్టుకుంటున్నారు ఏదో దేని పనికిరాని ఎదోలో మరి తిరుపతి తిరుపతి రెడ్డి అని చెప్పేసి నర్సరాపేట అతను కృష్ణా గారి దగ్గర ఉంటారు ఆ అబ్బాయి కూడా సోషల్ మీడియాలో చేయడు కానీ గ్రౌండ్ లెవెల్ లో బాగా చేస్తున్నాడు టీడీపీకి తిరుపతి రెడ్డి ఆయన బాగా రైట్ హ్యాండ్ అనమాట కృష్ణా గారికి మాచర్లంతా రెడ్డి రెడ్డి మాచర్ల రెడ్డి మొత్తం కూడా టీడీపీగా చేస్తున్నారు పిన్నెళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అది ఇంత మార్పు రావడానికి కారణం ఏముంటది వినోద్ అన్న ఇప్పుడు జగన్ ఏకస్వామి నిర్ణయాలు అదొకటి రాష్ట్రం డెవలప్మెంట్ లేదు చంద్రబాబు నాయుడిని పోగొట్టుకున్నామన్న ఫీలింగ్ భయంకరంగా ఉంది జనాల్లో ఒక గొప్ప నాయకుడిని మనం పక్కన పెట్టాము సిగ్గు వచ్చింది జనానికి ఆ సిగ్గు వచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకే మొన్న కామెంట్ పెట్టారే నాకు సిగ్గు వచ్చిందిరా రా సిగ్గుపడుతున్నా ఒక గొప్ప నాయకుడిని పక్కన పెట్టామని పడుతున్నా నేను కానీ ఇది మంచిగా జగన్ ఎటువంటి వాడు అనేది ప్రజలకు తెలిసింది అది ఇక ఇప్పుడు జీవితంలో వైసీపీ అనేది కనుమరుగైపోయింది అది చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా రాష్ట్రం రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాడే గానీ వేరే ఇదిగా నాయనా డెవలప్‌మెంట్ సంక్షేమం రెండు కలుపుకుంటూ ముందుకెళ్ళాడు అవును అవును వండ సంక్షేమం ఇప్పుడు ప్రెజెంట్ మన ఇంట్లో సంక్షేమం స్టేట్ డెవలప్‌మెంట్ అన్ని ఉంది అంటే సంక్షేమం ఎంతవరకు పని చేస్తుంది ఇచ్చి తీనేస్తే అయిపోయ heirగేస్తాం మీద నువ్వు నిలబడి నీ ఇంటికి నువ్వు సంపాదించుకునే రేంజ్ కల్పించినప్పుడే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు నీ కుటుంబం నీ మీద నిలబడుతుంది అవును ఒకరికా చేసి ఆపాల్సిన పని ఉండదు ప్రభుత్వం సంక్షేమం ఎదురు చూడాల్సిన పని ఉండదు అది కాకుండా ఏదో నేను ఇస్తాను అని చెప్పనేసి నెలకు ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వేస్తే ఆ నాలుగు వేలకి మనం అసెట్ అయిపోతే ఆ నాలుగు వేలు కాకుండా మళ్ళా కాడ ఎంతో లాగుతా ఉంటే ఈ ఆ నాలుగు వేలు ఎన్ని రోజులతో మనం బతికేది ఏం చేసి కరెంటు బిల్లులు పెంచేసే నిత్యావసర సరుకులు పెంచేసే మొత్తం కరెంటు వైన్ షాపులో అయితే భారీగా అతనే మధ్య అమ్ముకునే రేజి దిగిపోయాడు అంత ముందు సారా వ్యాపారి అనేవాడు ఇప్పుడు సారా వ్యాపారి పర్మనెంట్ చేసి లీగల్ చేసాడు అవును లీగల్ గా తనే అమ్ముకుంటున్నాడు తనే తయారు చేసి తనే అమ్ముకుంటున్నాడు సొమ్ముతో జీతాలు ఇస్తూ ఉద్యోగస్తులు అంత ఈసారి ఉద్యోగస్తులు ఎయిటీ నుంచి ఉద్యోగస్తుల్లో అంత మార్పు రావడానికి కారణం ఏముంటది అన్నా ఉద్యోగస్తుల్ని పూర్తిగా మోసం చేశాడు జగన్ చంద్రబాబు నాయుడు గారు పిఆర్సి ఇచ్చారు తెలుసా మీకు రెండు వేల పంతొమ్మిది తర్వాత అసలు పూర్తిగా ఎక్కడ కూడా ఉద్యోగస్తులు మాటే లేదు పైగా ఉద్యోగస్తుల్ని ఈ నాకు సచివాలయం ఉద్యోగస్తులు ఉన్నారులే వీళ్ళతో నాకు పని ఏంది లే అన్నట్టుగా వ్యవహరించాడు అమ్మో నాయన రాక్షస పాలన ఇప్పుడే చూడడం నేను ఇంత ఇంత బ్రతకడం కష్టంగా ఉంటదా అన్నది జగన్ ప్రభుత్వం ఓర్పు ఓర్పు పెట్టారన్నా వైసీపీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి సాయశక్తి పని పనిచేసి నువ్వే ఆ మాట అంటే పరిస్థితి ఏంటి అమ్మో సిగ్గు వచ్చింది జీవితంలో తప్పు చేస్తారు తప్పు సరిదిద్దుకున్నాడే మనిషి నువ్వే బతకలేక ఇబ్బంది పడుతున్నావు అంటే సామాన్యుల రెడ్లు రెడ్లు వైఎస్ఆర్ గారి పరిపాలించేటప్పుడు కూడా రెడ్లు హవా అంత ఉండేది కాదు ఇప్పుడు బుద్ద గడగను కూడా రౌడీజు అన్న ఏ పక్క సందుకెళ్ళి ఏంట్రా వైసీపీ రో మాది చంపుతాం రా మండలు చేస్తాం రా ఇలా అయిపోయిన పరిస్థితి దారుణం కూడా యాక్సిడెంట్లు చేసి చంపుతున్నారన్న జనాన్ని మర్డర్ చేస్తే కేసులు అవుతుందని ఆటోలు తెచ్చికొద్దడం వ్యానులు తెచ్చికొద్దడం కారులు తెచ్చి కొద్దడం అమ్మో రాజకం ఎక్కువ రోజులు అవ్వ అంతే కరెక్ట్ అది భగవంతుడు అనే వాడు ఉంటాడు పైన అందరిని చూస్తా ఉంటాడు సమయానికి భలే పని చేసింది అన్న ఎప్పుడు రావాలి అప్పుడు వచ్చేసింది వాళ్ళకి వాళ్ళని కూడా ఇబ్బందులు గురిచేసి సొంత తోడబుట్టిన చెల్లిలే కదా అవును ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఆయన కూడా పనిచేసింది కదా పనిచేసింది అమ్మ తను ఒక చెల్లెలుగా తను చేసేదానికన్నా ఎక్కువగా చేసింది ఎక్కువగా కష్టం ఈ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడే ఓడిపోవడం ఫస్ట్ ఓడిపోయిన పది రోజుల్లోనే వచ్చి చంద్రబాబు నాయుడు కలిసి టీడీపీలో జాయిన్ అవుతాడుగా ఆ మాదిరిగా నాకు తెలిసి నలభై నుంచి యాభై మంది ఉంటారు అన్న నలభై మంది యాభై మంది ఉంటే ఇంకా ఇంకా అక్కడ పార్టీ లేదనే కదా చెప్పేది పార్టీ లేదు అసలు మొత్తం అసలు రెండు వేల ఇరవై తొమ్మిదికి వైసీపీ అనేది జనతా పార్టీ అని ఉంది ఒకట ఒకప్పుడు చూ మన ప్రధానమంత్రిగా కూడా చేశారు జనతా పార్టీ వాళ్ళు జనతా పార్టీ ఏమైపోయింది కనుమరుగైపోయింది అట్టను వైసీపీ రాష్ట్రంలో కనుమరుగైపోయింది ఇక తిరుగులేదు దాంట్లో మొత్తాన్ని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చాప్టర్ క్లోజ్ అంటావు అస్సలు లేదన్న ఛాన్స్ అయిపోయింది ఇంక అంతే ఇప్పుడు కేసుల గురించి జైలుకి వెళ్ళిపోతాడు ఆ ఆ జైలుకి వెళ్ళిపోతాడు వెళ్ళిపోవాలి కూడా అటువంటి ఉండకూడదు భూ ప్రపంచం పైన ఒక ఆరుగురు కార్యకర్త వినోద్ వినోద్ గరిక అంటే జగన్ మోహన్ రెడ్డి నవరత్నాల పథకాల్లో అత్యంతగా ప్రచారం చేసిన వ్యక్తుల్లో నువ్వు ఒకటి అంతే ఈ రోజు నువ్వే నీకే అంత డ్యామేజ్ చేసి నిన్నే అంత ఇబ్బందులకు గురి చేశాడంటే బాబు నా జీవితంలో నా నేను మనిషిగా బ్రతకాలనుకుంటున్నానన్నా మనిషిగా బ్రతకాలి ఈ రాష్ట్రం పట్ల బాధ్యత కలిగి ఉండాలంటే చంద్రబాబునే ఎన్నుకోవాలి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఇబ్బంది కష్టాలు వచ్చినాయా అసలు ఒక తెలుగుదేశం కదన్నా సామాన్య ప్రజలు కూడా పోయారు జగన్ వల్ల పార్టీ ఓడిపోయినా కూడా తెలుగుదేశం పార్టీ కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా వైసీపీ కార్యకర్తలకు ఎక్కడ లేని ఫ్రీడమ్ ఉండేది అవును ఆ ఫ్రీడమ్ ఉండబట్టి కదా మేము నవరత్నాలని లవడా రత్నాలని తిరిగింది కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్ కూడా ఫ్రీడమ్ లేదు అసలు తెలుగుదేశం ఎంత కక్షపూరితంగా జగన్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు చేసేవాడు కాదు ఆ విధంగా నంద్యాలలో కాల్ చేస్తా పొడిచేయండి చంపేయండి నరికేయండి అని కూడా చంద్రబాబు అప్పట్లో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి నడి రోడ్డు మీద కాల్చండి అని ఈ రోజు సోషల్ మీడియాలో తన పైన ఒక పోస్ట్ పెడితే సిఐడి వాళ్ళు పంపిస్తున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి రజనీకాంత్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు అసలు యాక్చువల్లీ మీకు ఎన్ని వస్తాయి అని ఆయన కరెక్ట్ గా అడుగుతుంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పిచ్చోడు అనుకోవాలి మంచి అనుకోవాలా నువ్వు సరే రావు నీ నమ్మకం నీకు ఉంటది బహుశా ఎన్ని రావచ్చు అంటే మైండ్ ఫైవ్ అసలు వాడు అడిగి అడిగి కింద నుంచి పైకి చూసాడు రజనీకాంత్ అనేవాడు నీకు మైండ్ ఉందా లేదా ఇంకోటి ఇంకోటి అయితే ఆ జాఫాడు అవడైతే మేము అని పిచ్చోడు అని అడిగేవాడు అప్పుడు రజనీకాంత్ నవ్వి నవ్వినాడు తెలుసా నీకు ఆ అవును రజనీకాంత్ ఏది ఇంటర్వ్యూ చూస్తుంటే నాకు ఏంటల్ కొడుకు మెంటల్ అనుకోవాలి ఏమనుకోవాలి అందుకే అడ్డుగుడిచిపోయాడు అనుకున్నా ఇప్పుడు ఒకటి ఆ నూట ఇరవై దాకా వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ట్రై చేస్తాం గట్టిగా ఒక నూట ఇరవైకి రావచ్చు రజనీకాంత్ అంటే

నాకు కూడా నవ్వు వచ్చింది ఆ మాట ఇంటర్వ్యూ చూసినప్పుడు ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకైతే నవ్వు మామూలుగా రాల ప్రతి మాటకి నవ్వు వచ్చింది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈ మాట అసలు కనీసం అవగాహన లేకుండా ఏం మాట్లాడుతున్నాడు తనకన్నా అర్థం అవుతుందా అవతల నవ్వుతున్నాడు అతని యాంకరింగ్ యాంకర్ ఎవరైతే ఉన్నారో రజనీకాంత్ న్యూస్ రైటర్ అతను సవ నవ్వుకుంటున్నాడు చెరువులోకి చేయి పట్టుకుని చెరువులోకి తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయుతా చేస్తా ఇప్పుడు నాకు పెన్ను లేదు నాకు ఫోన్ లేదు ఫోన్ లో సిమ్ కార్డ్ లేదు నా ఫోన్ లో రీచార్జ్ లేదని అస్సలకి చేత్తో పట్టుకొని చెరువులోకి తీసుకొని వెళ్ళి చేపలు పట్టడమే చేయుత మరి ఆరోగ్యశ్రీ అంటే ఏంటి ఆరోగ్యశ్రీ ఆరోగ్యం అంటే ఆరోగ్యం శ్రీ అంటే శ్రీరెడ్డి శ్రీరెడ్డి ఆరోగ్యంగా ఉండడే అమ్మఒడి అంటే అమ్మఒడి అంటే అమ్మ అమ్మఒడిలో కొనుకొని నిద్రపోవడం అమ్మఒడి అమ్మఒడి అంటే నాడు నేడు అంటే నాడు నేడు అంటే నాడు చంద్రబాబు నేడు జగన్ అంతే అట్టదు నాడు జగన్ నేడే చంద్రబాబు అంతే నాడు నేడు అంటే అంతే నాడు చంద్రబాబు ఆయంలో అభివృద్ధి జరిగింది నేడు మళ్ళా చంద్రబాబు ఆయంలోనే అభివృద్ధి జరుగుతుంది అమ్మో చేయుతకి కొత్త అర్థం చెప్పిన సీఎం అని చేయుత చేతితో పట్టుకొని చెరువులో తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయుత ఒకవేళ నాలుగో తారీఖు వరకు అక్కడ ఉంటే నాడనా ఆ అబ్బాయి ఎవరు ఒక అబ్బాయి అన్న నల్లగా ఉంటాడు జగన్ లాగా చేస్తున్నాడు యాక్టింగ్ అస్సలు అమ్మా చెల్లి ఒక్కసారి ఒక్కసారి ఇంకెక్ సరే ఉండు వినోద్ నేను మళ్ళీ చేస్తా ఓకే ఫోన్ వస్తాను